మిత్రులకు నమస్కారం నా పేరు కిరణ్ కుమార్ నేను స్వర్ణసాగరం డిస్టిక్ రిపోర్టర్గా కుప్పంలో ఉంటున్నాను చిత్తూరు జిల్లా డిస్ట్రిక్ట్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను నాకు పరిస్థితి బాలేక నా తెలిసిన వ్యక్తి రాళ్ళబూదుగూరు చిన్నారి దొడ్డి పంచాయతీ కొత్తపేట గ్రామానికి చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తి నాకు డబ్బు కావాలి నా ఈచర్ వాహనము జప్తు చేస్తూ ఉన్నారు డబ్బు అర్జెంట్గా కావాలా అని చెప్పాను నాటి అతని పేరు పూర్తి శివశంకర్ అతని పది లక్షల రూపాయలు నేను వేరే చోట పూచి టత్ నుండి జరిగింది ఆ డబ్బు ఇవ్వమని చెప్పి నేను సంవత్సరం క్రితమే అడిగాను గాలబూతుగూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు పిలిచించి మాట్లాడాము నేను ఇచ్చేస్తాను నమ్మబలికినాడు అయినా సంవత్సరం టైం ఇచ్చిన ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు అందుకని అతను నాకు షూర్టీగా ఇచ్చిన చెక్కుని నేను ఈరోజు కుప్పంలో ఎస్బీఐ కంతుకూర్ బ్రాంచ్లో ప్రజెంట్ చేశాను అది చెక్ బౌన్స్ అయ్యింది అనేసి అతనికి మెసేజ్ పోయిన వెంటనే నా ఇంటి దగ్గరకు వచ్చి నేను లేని సమయంలో నా కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురి అయ్యేలాగా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ తలుపులు కొట్టేది నా ఇంట్లో వాళ్ళంతా బాగా బెదిరించి చంపేస్తానని చెప్పి బెదిరించినాడు తర్వాత నేను అక్కడ అవైలబుల్లో లేకపోవడంతో నాకు ఫోన్ చేసి నిన్ను చంపేస్తాను నిన్ను ఈ నరికి చంపేసైనా చేయలేకపోతాను కానీ నేను వదిలిపెట్టలేదా నా మీద కేసు పెడతావా నా చెక్కే ప్రజెంట్ చేస్తావా అంటూ నోటికి నోట్లో చెప్పుకోలేని వల్గర్ లాంగ్వేజ్తో నన్ను తిట్టి భయ ప్రవంతులకు గురి చేస్తున్నాడు నాకు ఇప్పుడు రానుభయంతో కొట్టుకుంటున్నాము నేను నా కుటుంబ సభ్యులతో ఏమీ జరిగినా దానికి పూర్తి కారణము చిన్నారి చిన్నారితో పంచాయతీ శాంతిపురం మండలం చిన్నారి చిన్నారితోటి పంచాయతీ గ్రామానికి చెందిన శివశంకరే దానికి కారణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అతను మరో పది మందితో ఇంటి దగ్గరికి వచ్చినట్టు నాకు సమాచారం ఉంది కానీ వాళ్ళు ఎవరు అనేది నాకు తెలియదు ఇంకా నా ఇంట్లో వాళ్ళు కూడా భయపడుతున్నారు ఇప్పుడు నేను ఇంట్లో ఒకరినే ఉండాల్సి వస్తూ ఉంది నాకు రాత్రికి ఏమైనా జరిగితే కూడా నాకు రక్షణ కూడా లేదు అందుకే నేను ఈ టైంలో పోలీసులను ఆశ్రయిస్తున్నాను అందుకే పోలీసులకు ఫిర్యాదు చేశాను ఇప్పుడు పోలీసులు ఆశ్రయించడం తప్ప నాకు వేరే మార్గం లేదు పోలీసులే రక్షణ కల్పించాలని కోరుతున్నాను